Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం అధికంగా ఎక్కిళ్ళు వచ్చే వారికి ఎక్కిళ్ళను తగ్గించే, వెంటనే ఎక్కిళ్ళను తగ్గించే ఒక సులువైన రెండు చిట్కాలను చెప్తాను నేను. ఇవి మీరు ఇంట్లో తెచ్చి పెట్టుకొని ఎప్పుడు ఎక్కిళ్ళు వచ్చినా అప్పుడు వాడుకోవచ్చు కూడా. దీనికి కావాల్సిందల్లా మొదటిది కటుక రోహిణి. కటుక రోహిణి అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు మనం. చాలా తక్కువ రేటుకే, కేవలం ఒక వంద రూపాయలు కూడా ఉంటుందో ఉంటుందో కాస్ట్. దాన్ని తీసుకొచ్చుకొని ఒక అర చెంచాడు కటిక రోహిణిని ఒక చెంచాడు తేనెలో కలుపుకొని ఈ ఎక్కిళ్ళు వచ్చినప్పుడు తినేసేయాలి. వెంటనే ఎక్కిళ్ళు మా తగ్గిపోతాయి. ఓకేనా? ఈ కటిక రోహిణి దొరుకుతలేదు అది దాని అనుకుంటే ఇంకొక సులువైన చిట్కా కూడా చెప్తాను. తాటి కమ్మలు, తాటి చెట్టు యొక్క కమ్మలు కింద పడిపోతాయి కదా, ఎండిపోతాయి కదా, ఆ తాటి కమ్మల్ని తీసుకొచ్చి ఒక శుభ్రమైన ప్రదేశంలో దాన్ని మంచిగా కాల్చండి. కాల్స్తే ఏమొస్తుంది? బూడిద వస్తుంది. ఆ బూడిదను భద్రపరుచుకొని ఒక అర చెంచా నుంచి చెంచాడు ఈ బూడిదను ఒక చెంచాడు తేనెలో కలుపుకొని ఎక్కిళ్ళు వచ్చే సందర్భంలో తీసుకోండి. ఎక్కిళ్ళు చాలా మీరు ఎక్స్పెక్ట్ చేయనంత తొందరగా ఎక్కిళ్ళు అనేవి ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రెండు చిట్కాలు ఏ చిట్కా కూడా వాడినా మీకు ఎక్కిళ్ళు అనేవి వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సహజంగా చాలా మంది కూడా ఈ ఎక్కిళ్ళతోటి తినే సందర్భంలో కానీ బయట ఉన్న సందర్భంలో కూడా కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. స్టమక్ కూడా చాలా పెయిన్ వస్తుంది దానివల్ల. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి చిట్కాల్ని వాడుకుంటూ ఈ ఎక్కిలను మనం శాశ్వతంగా తగ్గించుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ని చూడాలి అని అనుకుంటే వెంటనే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.